హార్టికల్చర్ హబ్గా పేరుగాంచిన అనంతపురం జిల్లాలో అధిక వర్షాలు పండ్ల తోటలను దెబ్బతీస్తున్నాయి. విదేశాలకు ఎగుమతి చేసే దానిమ్మ తోటలకు తెగుళ్లు వ్యాప్తి చెందటంతో అన్నదాతలు ఆందోళన చెందుతున్నారు. లక్షల రూపాయలు వెచ్చించి సాగు చేసిన పంటలను అర్ధాంతరంగా తొలగిస్తున్నారు. నల్లమచ్చ రోగం రైతన్న కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. ఉమ్మడి అనంతపురం జిల్లాలో సాగవుతున్న దానిమ్మ తోటల్లో తెగుళ్ల వ్యాప్తి, రైతుల అవస్థలపై ప్రత్యేక కథనం.
వాతావరణ పరిస్థితులు అనుకూలించకపోవడం, పూర్తిగా తుఫాన్ల ప్రభావంతో చీడా పీడలు పూర్తిగా తోటల్లో కమ్ముకున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా మచ్చ తెగులు ఏదైతే బ్లైట్ ఉందో పూర్తిగా కంట్రోల్ కాని నేపథ్యంలో దాదాపు సగం తోటలను పంట తొలగించారని చెప్పి రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వేల ఎకరాల్లో అనంతపురం జిల్లాలో సాగు అవుతున్నటువంటి దానిమ్మ తోటల పరిస్థితిపై HMTV ground report.
వేరుశనగ వంటి సాంప్రదాయ పంటలతో ఏటా నష్టాలను చవిచూసిన అనంత రైతన్నలు పండ్ల తోటల సాగుకు శ్రీకారం చుట్టారు. వైవిధ్యమైన పంటలను పండిస్తూ దేశంలో ఇతర రాష్ట్రాలతో పాటు విదేశాలకు నాణ్యమైన పండ్లను ఎగుమతి చేస్తున్నారు. ముందు నుంచి చీనీ తోటలకు ప్రసిద్ధి చెందిన ఉమ్మడి అనంతపురం జిల్లాలో ప్రస్తుతం అన్ని రకాల పండ్ల తోటలను సాగు చేస్తున్నారు సాగుదారులు. అనంతపురం, శ్రీ సత్యసాయి జిల్లాలో 2 లక్షల హెక్టార్లకు పైగా పండ్ల తోటలు విస్తరించాయి. అందులో సుమారు 40,000 ఎకరాల్లో దానిమ్మ సాగవుతోంది. కాయ నాణ్యత, ఎక్కువ రోజులు నిల్వ ఉండే స్వభావం ఉండటంతో వ్యాపారులు ఇక్కడ పండించిన పంటను కొనుగోలు చేయటానికి ఆసక్తి చూపుతున్నారు. మార్కెట్లో ధరలు ఆశించిన మేరకు ఉండటంతో ఏటా దానిమ్మ సాగు పెరుగుతున్నట్లు అధికారులు చెబుతున్నారు. మొక్కలు నాటిన నాటి నుంచి రెండేళ్లకు పంట చేతికొచ్చే దానిమ్మ సాగు కోసం పెద్ద ఎత్తున రైతులు పెట్టుబడి పెట్టాల్సి వస్తోంది. ఎకరాకు లక్షకు పైగా వెచ్చిస్తున్నారు. పంట నాటిన నాటి నుంచి పంట చేతికొచ్చే వరకు మొక్కలను కంటికి రెప్పలా కాపాడుకుంటున్నారు. అయినా తెగుళ్లు రైతులను ముప్పుతిప్పలు పెడుతున్నాయి. బ్లైట్, ఊజీ తెగుళ్లతో రైతులు ఇబ్బంది పడుతున్నారు. రోజుల వ్యవధిలో తోటలో వ్యాప్తి చెందే బ్లైట్ నివారణ కోసం పెద్ద ఎత్తున మందులు వాడుతున్నప్పటికీ ప్రయోజనం కనిపించటం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధిక వర్షాలకు పంట పూర్తిగా దెబ్బతింటోందని వాపోతున్నారు. అనంతపురం, ఉరవకొండ, సింగనమల, రాప్తాడు, ధర్మవరం, కళ్యాణదుర్గం, రాయదుర్గం నియోజకవర్గాల్లో ఇదే సమస్య రైతులను వెంటాడుతోంది.
ఎందుకంటే ఏరుశనగ పంట ఫెయిల్ కావడము రైతులకి, దాంట్లో ఆదాయం లేకపోవడము, అది మంచి నోటికొచ్చే టయానికి వర్షాలు పట్టుకోవడము, ఆ తర్వాత దానికి రోగాలు రావడము, దానికి లేబర్ రేట్ ఎక్కువై దానితో గిట్టుబాటు కాదని దీని మీద పడుతున్నారు. కొందరు 2 ఎకరాలు కూడా ఎకరా ఉన్నా దాని మీద తోట పెడతామంటున్నాడు. ఎందుకంటే బయట 200 రూపాయలు, 150 రూపాయలు, 100 రూపాయలకి తగ్గనే తగ్గదు ఎప్పటికీ మార్కెట్ ఇది. ఆ ఆశ ఉంది రైతుకు, బతకల్లా బతికించాలనే ఆశ. మరి ఈరోజు పరిస్థితి వాడు అనేక సార్లు ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఉంది. ఈ పరిస్థితికి మీరు అన్నట్టు సరైనటువంటి సహాయం అంటే ప్రభుత్వము దీనిపైన అవగాహన పెంచాలా, దీనిపైన ఇంకా రీసెర్చ్ జరగల్లా, agriculture డిపార్ట్మెంట్లో శాస్త్రజ్ఞులు రీసెర్చ్ చేయాలా.
మందుల కంపెనీల ఉచ్చులో చిక్కుకుని తీవ్రంగా నష్టపోతున్నామని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పంట నాటిన నాటి నుంచి పలు కంపెనీల ప్రతినిధులు తోటల చుట్టూ తిరుగుతూ వారి కంపెనీ మందులను సిఫారసు చేస్తున్నారని వాపోయారు. వాటిని వాడినా ఫలితం లేదని, అప్పులే మిగులుతున్నాయని రైతులు తెలిపారు. ప్రభుత్వం నకిలీ మందులను సరఫరా చేసి కంపెనీలపై ప్రత్యేక నిఘా ఉంచి తమను కాపాడాలని రైతులు కోరుతున్నారు.
బ్లైట్ వస్తే ఏ రోగము ఏది చేయలేదు, దానికి మందులు లేవండి. కాకపోతే వాతావరణ కాలుష్యమే మనకి ఇంపార్టెంట్ అని అధికారులు చెప్తారు. సరైన మొక్కలు లేక నర్సరీలో ఏవంటే ఏవంటే తెచ్చుకొని పుడుచుకొని రైతుకు అవగాహన లేక ఇది చాలా చాలా దారుణం అనమాట. పరిస్థితి ఏమి లేదు, అధికారులు చొరవ తీసుకొని దీని మీద ఒక యాక్షన్ తీసుకుంటేనే మాత్రం రైతులు బాగుపడతారు, లేకపోతే బాగుపడలేరు. పంట ఇప్పుడు ఇంకా క్రాప్ చేయాలన్నమాట. కటింగ్ చేసుకొని క్రాప్ లేటుగా పోదామన్నారు, నువ్వు లేటుగా పో బాబు, ముందు పోవద్దు, ముందు పోతే నీకు బ్లైట్ వలన నీకు ఒక్కాయ దొరకదు చేతికి.
ఈ ఏడాది అధిక వర్షాలు దానిమ్మ రైతులను నిండా ముంచాయని, బ్లైట్ వ్యాప్తితో తోటలు నాశనమయ్యాయని, ఉన్న పంటను కాపాడుకోవటానికి అవసరమైన చర్యలు ప్రభుత్వం చేపట్టాలని రైతు సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.
జూన్లో పంటకు పోయినాము. జూన్లో పంటకు పోయినాము కాబట్టి ఆగస్టుకంతా మాకు ఈ మచ్చ తెగులు వచ్చేసింది అనమాట. లాస్ట్ ఇయర్ అయితే ఒక 5 ఎకరాల్లోది వచ్చేసి ఒక 6 ట్రాక్టర్లు అంత కాయలు తీసేసి బయటికి వేసినాము. మళ్ళీ మేము మిగతా ఫ్లవరింగ్ ఉండేది అంతా దాన్ని కాపాడుకుంటే మళ్ళీ ఒక 10 టన్నులు దొరికింది. ఆ 5 ఎకరాలకి 2000 చెట్లు ఉన్నాయి. ఆ 2000 చెట్లలోనూ వచ్చేసి కనీసం అంటే లాస్ట్ ఇయర్ వచ్చేసి 2020లో వచ్చేసి మేము ఒక 30 టన్నులు పండించుకున్నాం. అప్పుడు ఈసారి 10 టన్నులు పండించుకోవాల్సి వచ్చింది. దానివల్లన మచ్చ అనేది వర్షాల ప్రభావంతోనే ఎక్కువ అధిక వర్షాలు రావడం వల్లనే అట్లా జరిగింది అదంతా.
ఈ ఖరీఫ్ ఆరంభం నుంచి కురిసిన అధిక వర్షాలు దానిమ్మ తోటలను దారుణంగా దెబ్బతీశాయి. కొన్ని మండలాల్లో రైతులు రోగాల వ్యాప్తితో సగం పంటను ఇప్పటికే తొలగించారు. ఉన్న పంటలనైనా కాపాడుకోవటానికి అవసరమైన సహకారం ప్రభుత్వం నుంచి అందించాలని రైతులు, రైతు సంఘాల నేతలు కోరుతున్నారు.
బ్లైట్, నల్లమచ్చ తెగలు ఏవైతే ఉన్నాయో వాటి నివారణకు అధికారులు, ప్రభుత్వం ఎప్పటికప్పుడు ప్రోత్సాహకాల నుంచి నివారణకు పటిష్టమైన చర్యలు తీసుకోవాలని, రైతులకు మద్దతుగా నిలవాలని చెప్పి రైతులు, రైతు సంఘాలు డిమాండ్ చేస్తున్నారు. కెమెరా పర్సన్ రవితేజతో ప్రవీణ్, HMTV Anantapuram.